నమస్తే అందరికీ, T9 news కి స్వాగతం. ప్రజాపాలన అభివృద్ధిపై స్పష్టత. ఇల్లంద MLAతో స్పెషల్ ఇంటర్వ్యూ. ఇల్లందు MLA కోరం కనకయ్యతో T9 ప్రతినిధి సత్యప్రసాద్ స్పెషల్ ఇంటర్వ్యూలో జనాల కోసం అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చుడు, స్థానిక స్థలాల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్, గట్లనే ఇంకా నియోజకవర్గ అభివృద్ధి ఆంక్షలపై విస్తృతంగా చర్చించిండ్రు. ప్రభుత్వ పథకాలు, ప్రాజెక్టులు జనాలకు చేరేటట్టు చేస్తామని MLA స్పష్టంగా చెప్పిండ్రు. గా వార్త చూసేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు T9 ఏమంటారు ఛానల్ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు అభివృద్ధితో పాటు అన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఛానల్ ద్వారా ప్రజలందరూ కూడా వివరిస్తూ, నేను ఇల్లందు MLA కోరం కనకయ్య 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా ప్రాంతంలో ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పెద్ద ఎత్తున మహిళలకు సంక్షేమ పథకాలు ఇస్తూ వారిలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగించే విధంగా మరి ఐకేపీ ఇందిరా క్రాంతి పథకం ద్వారా మరి వారికి చిన్న చిన్న లోన్లు ఇస్తూ, వడ్డీ లేని రుణాలు ఇస్తూ పెద్ద ఎత్తున మరి వారికి మొన్నటి వరకు గత ప్రభుత్వంలో రేషన్ కార్డు లేనటువంటి కుటుంబాలకు కూడా గత ప్రభుత్వాల్లో 10 సంవత్సరాలు రేషన్ కార్డు లేనటువంటి పరిస్థితి. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇందిరమ్మ రాజ్యంలో పేదలు నిరుపేదలందరూ కూడా రేషన్ కార్డు ఇస్తూ, అదేవిధంగా ఇందిరమ్మలు ఇస్తూ పేదవారందరూ కూడా బడుగు బలహీన వర్గాలందరూ కూడా మరి 200 యూనిట్లు గ్యాస్ ఉచిత కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం ఇస్తూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో భారతదేశం లెక్కలేని విధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని మనం ప్రవేశపెట్టి మరి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానానికి మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా గొప్పగా వారు మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం, వారు మహిళలు చేసేటువంటి వడ్డీ లేని రుణాలు, వివిధ రంగాల్లో వాళ్ళ వ్యాపారాలు చేసుకొని పరిశ్రమలు స్థాపించి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బలోపేతంగా ఉన్న ఒక లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇట్లా గంటసేపు చెప్పాలా?
లేదు సార్.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈరోజే షెడ్యూల్ రాబోతుంది. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించిందో అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళ గ్రామాల అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం నిరంతరం శ్రమించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మద్దతు ఇచ్చి ఈ ప్రాంతం ఉన్నటువంటి సర్పంచులందరినీ కూడా గెలిపించే విధంగా ఆశీర్వదిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ,
సార్ మళ్ళీ చివరిగా వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు 3500 ఇల్లు ఇచ్చారు కదా సార్. షమ్ముగూడ గ్రామ పంచాయతీ మొత్తం మేజర్గా ఎస్సీ కాలనీ ఉన్నాయి సార్. మొత్తం దళితులే సార్. వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ ఫైల్ కింద అవకాశం చేసి ఉన్నారా సార్ ఛాన్స్?
అట్లే ప్రాజెక్ట్ ఏముంది ఇక్కడంతా నిరుపేదలే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరూ కూడా పేదలు, ఎవరు ఉన్నోళ్ళు కులాలు లేవు ఇక్కడ.
సార్
ఇందిరమ్మ రాజ్యంలో కులాలు కనపడవు.
లేదు sir.
SC ST BC minority అంతా సమానమే కాంగ్రెస్లో.
అదే సార్ 36 గ్రామ పంచాయతీలు లేదు సార్.
వారు తక్కువ వీరు ఎక్కువ అనేది ఉండదు.
36 గ్రామ పంచాయతీలలో షమ్ముగూడెం ఎస్సీ జనాభా శాతం ఎక్కువ సార్ మొత్తం. అది అక్కడ వచ్చింది ఏడే సార్ ఇండ్లు. మరి L1 లిస్ట్లో ఉన్న వాళ్ళ పేర్లు కూడా లేవు సార్. వాళ్ళకి ఇల్లు కూడా రాలేదు సార్.
3 సార్లు ఇస్తాం మేము, 3 దఫాలు ఇస్తాం.
సార్ సార్
వారి స్థితిగతులు చూసి సెలెక్ట్ చేస్తారు తప్ప అధికారులు సెలెక్ట్ చేస్తారు, మేము చేయము.
సార్ అవును సార్.
అవి రాజకీయ నాయకులు చేసేది లేదు.
అవును sir.
అందరికీ ఒకేసారి రావడం కష్టమైతే దఫాలు వస్తాయి, 3 దఫాలు వస్తాయి ఇల్లు.
Sir okay sir. Okay sir.
ఇప్పటికే 4500 ఇల్లు ఇచ్చా, 4500 ఎస్టీలకు 1000 ఇల్లు ఇచ్చా ఎక్స్ట్రా.
Sir 500 500. అవును
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిపి 3500 ఇల్లు ఇచ్చాం ప్రభుత్వం ద్వారా.
సార్.
శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో అన్ని ప్రాంతాలు కూడా సమానంగా చూసే బాధ్యత తీసుకున్నారు తప్ప ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది లేదు.
అవును సార్.
ఓన్లీ ఎస్టీ నియోజకవర్గాల్లో ఒక 1000 ఎక్కువ ఇచ్చారు.
అదే సార్, అదే షమ్ముగూడ గ్రామంలో కేవలం ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటారు సార్. L1 లిస్ట్లో ఉన్న వాళ్ళే సార్. కాకతి శిరీష గారు ప్లస్ రమణ కుక్కమూడి బుజ్జిబాబు వాళ్ళు ఇద్దరు సార్ అన్నదమ్ములు. వాళ్ళు చాలా నిరుపేదల కుటుంబాలు సార్.
ఇట్లా ఒకే కుటుంబంలో 4 ఇళ్ళు నువ్వు ఇద్దరే చెప్తావు.
అవును సార్. సార్ అలాగే ఉన్నారు సార్. మరి మీరు అలా చెప్పట్లేదు సార్, నేను స్వార్థంగా ఇద్దరు పేర్లు.
అట్లా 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 నాకు ఎంతమంది జనాభా ఉంటారు? నాకు ఓట్లే 2,25,000 ఉన్నాయి.
అవును సార్, పైచిలుకు సార్.
అంటే జనాభా ఎంత ఉండాలి?
జనసేన ఎక్కువ ఉంటుంది సార్.
అందరు సమానం ఇక్కడ.
Okay sir.
Madiga, మాల, కోయ, లంబాడి ఏం చూడరు ఇక్కడ.
అలా సార్.
ఈ పార్టీ అలాంటిది కాదు.
అవును సార్.
కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని కులాల మతాలను ఏకం చేసి ప్రయాణం చేసే కాంగ్రెస్ పార్టీ.
Okay sir.
దేశం కోసం కానీ రాష్ట్రం కోసం కానీ ప్రజల్ని బడుగు బలహీన వర్గాల్ని, పేదల్ని కాపాడే పార్టీ, రక్షించే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీలు చేయవు.
అవును సార్.
అంత ధైర్యం కూడా లేవు. బీజేపీ ఉంది, మతం మీద నడుస్తూ ఉంది.
సార్. అవును సార్. హ్మ్.
అట్లా వివిధ రకాలుగా ఉన్నటువంటి పార్టీలు అవి. మేమేంటంటే మాకెవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు, అందరు సమానమే.
హ్మ్.
హిందూ ముస్లిం అంతా బాయ్ బాయ్, క్రిస్టియన్.
హ్మ్. Okay sir.
ఇంకా
చివరగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ మాకు గ్రామ అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి పరిస్థితి?
చెప్పే కదా, కొన్ని కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి తెచ్చి అభివృద్ధి చేశాను.
సార్.
బ్రిడ్జీలు కానీ, ఇప్పుడు మీ అంచనపల్లి బ్రిడ్జి కూడా వచ్చింది.
సార్. అవును సార్.
అతి త్వరలో శంకుస్థాపన కూడా, ఎన్నికల రాకపోతే శంకుస్థాపన చేసేవాడిని.
అవును సార్.
చిన్న చిన్న లింక్ రోడ్లు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, అన్ని రంగాల్లో అప్పైనా సప్పైనా కష్టపడి గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలందరికీ ఇచ్చిన హామీని నెరవేర్చడానికే మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది.
సార్. సార్. సార్.
గత ప్రభుత్వం హామీలు ఇచ్చింది, ఒక్కడికి ఇల్లు ఇవ్వలేదు.
సార్. అవును సార్.
మేము ఒకరికో ఇద్దరికో ఇల్లు ఇస్తున్నాం, సంతోషపడాలి. మనిషికి ఏం కావాలి? ఒక ఇల్లు, ఒక రేషన్ కార్డు, ఇంకేం కావాలి?
ఇల్లు, రేషన్ కార్డు, బియ్యం, సన్న బియ్యం ఇస్తారు సార్.
బియ్యం. మరి ఈ మూడు ఇస్తున్నాం మేము.
ఇస్తారు సార్. 3 ఇస్తున్నారు సార్ మీరు.
రేషన్ కార్డు బియ్యం అందరికి ఇస్తున్నాం నిరంతరం.
అవును.
ఇల్లు వచ్చేసరికి ఆ పోయినోడే డబ్బులను దుబ్బకపోయా, డబ్బులు లేక అప్పు సప్పు చేసి పేదోళ్ళందరినీ సెలెక్ట్ చేసుకొని ఒకరికొకరు ఇల్లు ఇచ్చుకొని ప్రయాణం చేస్తాను. ఇంకా 3 సంవత్సరాలు 3 దఫాలు ఇస్తాను.
ఓకే సార్. మన ఇల్లందు కాన్స్టిట్యుయెన్సీలోని కనకయ్య గారు ఇంతకుముందు చేశారు MLA గారు. మరలా MLAగా కనకయ్య గారు చేస్తున్నారు. కనకయ్య గారు అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి చేరుతాయని నమ్మకం ఉంది సార్ ప్రజలు కూడా. అలాగే వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పేదల పక్షానే ఉంటుందని నమ్మకం ఉంది సార్. దానికి తోడుగా మీరు MLAగా అయ్యారు సార్. ఇంకా చాలా సంతోషంగా ఉన్నారు సార్ గ్రామ ప్రజలకి ఎక్కడ చూసినా సరే. మీరు వారి కొరకు ఏమైనా చేస్తే TV9 తరపు నుంచి మాకు రిక్వెస్ట్ సార్.
ఇదంతా ఏజెన్సీ ప్రాంతం. మేము ఇక్కడ ఏదైనా పరిశ్రమ స్థాపించాలన్నా కూడా 1 of 70 ఖర్చు వస్తుంది మాకు.
Okay sir.
పేద ప్రజలందరికీ ఏదో ఒకటి ఆర్థిక లాభం కోసం, లేకపోతే ఏదన్నా వాళ్ళకి ఇక్కడ ఒక పరిశ్రమ ఏర్పాటు చేసినప్పుడు ఒక 1000 మందికో 1500 మందికో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి.
Sir.
కాబట్టి ఇది జనరల్ ఏరియా కాదు. ఏ ఏరియా ఇది?
Agency.
Agency area.
అవును.
ఇలాంటి ప్రాంతాల్లో మనం పరిశ్రమలు తేయడానికి ఇబ్బంది ఉంటుంది.
అవును.
కాకపోతే కుటుంబాలలో చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకొని 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షల లోపే వాళ్ళ సొంత అదే కుటీర పరిశ్రమలాగా చేసుకోవాలి తప్ప దానికి ప్రభుత్వం సహాయం చేస్తుంది.
Okay sir. Okay sir.
డ్వాక్రా మహిళలు వడ్డీ లేని రుణాలు ఇస్తుంది.
Okay.
ఇవన్నీ కూడా మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బంది తొలగించడానికి మన కుటుంబానికి, మన పిల్లల చదువుకు పనిచేస్తుంది తప్ప పెద్ద పరిశ్రమ పెట్టి ఒక 1000 మందికి ఉద్యోగులు ఇచ్చే పరిశ్రమ ఇక్కడ పెట్టలేము మనం.
అవును సార్.
మనకు ఉండేది ఏకైక పరిశ్రమ బొగ్గు పరిశ్రమ.
ఓకే.
అది ఎవరికి వస్తుంది? అది తండ్రి చనిపోతే కొడుకు వస్తుంది, లేదంటే దాంట్లో ఇంటర్వ్యూలు ఉన్నాయి.
కాదు. అవును సార్. అవును సార్.
ఇప్పుడైనా సరే ఈ భూగర్భ గనులన్నీ మూసేస్తాను. ఇప్పుడంతా ఓపెన్ కాస్ట్ మిషనరీతో పనిచేస్తాను, బొగ్గును తీసుకొని వెళ్ళిపోతున్నారు.
అవును.
దానివల్ల మనకందరికీ నష్టమే. ఎంత నష్టం జరుగుతుంది?
చాలా ఎత్తున నష్టం జరిగింది సార్.
పెద్ద ఎత్తు భూగర్భంలో తీసినట్టు బాయికును ఓపెన్ కాస్ట్ తీసానికి బోలి నష్టం జరుగుతుంది.
అవును సార్. అదే సార్.
పొల్యూషన్ నష్టం ఉంటుంది. మనకు ఎన్నో నష్టాలు జరుగుతాయి. దానిలో ఆరోగ్య విధంగా అయినా నష్టమే అవి జరుగుతాయి అన్నది.
ఓకే సార్, మరి
మరి కేంద్రం తీసుకునే నిర్ణయాలు అవన్నీ మనం తీసుకునేటివి కావు. కేంద్ర గవర్నమెంట్ ఏం చేస్తుంది? బీజేపీ ప్రభుత్వం పేదలకు సాయం చేసే ప్రభుత్వం కాదు, ఉన్నోడికి పెత్తదానం చేసేది
లేదు. దోపిడీ వారికి
దోపిడీ వ్యవస్థ కొమ్ము కాసేది.
దోచిపెడుతున్నారు. ఓకే సార్, ఉంటా సార్. ఉంటా సార్. Thank you.
ధన్యవాదాలు.